Hello guys, welcome back to Kadapodu. ఈ రోజు మనం ఒక కోడిని కాల్చిపోతున్నాం.
ఏం
ఏంట్రా ఈ డబ్బా అనుకుంటానరా, ఇప్పుడు మనం కోడి కాల్చేది ఈ డబ్బాలోనే. ఏంట్రా ఎప్పుడు చూసిన డబ్బాలలో తందెల మీద ఆకులలో చేసుకుంటా ఉంటారు, ఏం బోగులు గిన్నెలు పెనాలు వాడరా అంటారా? ఏం చేద్దాం, మేము అడవి మనుషులం అయ్యా, మేము ఇట్లానే తింటాం. ఈ రోజు అయితే చికెన్ చేయడానికి బాగా బలిసిన కోడిని అయితే ఒకటి తీసుకొచ్చేసి, ఈ కోడి అయితే మాకు మూడు వందల యాభై రూపాయల దాకా అయింది.
ఈ
మీ ఏరియాలో ఎంత రేట్ ఉందో కేజీ ఒకసారి కామెంట్ చేయండి.
చి
చికెన్ రేట్లు బాగా పెరిగిపోయినాయి అయ్యా. మన సబ్స్క్రైబర్లు అందరం కలిసి ఒకరోజు ధర్నా చేయాల్సిందే.
ఫస్ట్
ఫస్ట్ గా ఈ కోడి మొత్తం బాగా కాట్లు పెట్టేసుకోవాలి.
కాట్లు
చూసారుగా ఎంత లోపలుకున్నాయో, ఎందుకంటే మసాలా బాగా పట్టాలి కాబట్టి.
టి
మనం పెట్టిన కోడికి కాట్లకు బాగా మసాలా పట్టాలంటే ముందు మిరప్పొడి, ఆ మిరియాల పొడి, పసుపు, ఉప్పు వేసుకొని బాగా ఫస్ట్ మ్యాగ్నేట్ చేయాలి.
చెప్పి
ఇవి ఉన్నాయి కానీ ఉప్పు లేదేంది అనుకుంటారా, ఎందుకంటే ప్రతి వీడియోకి మా వాళ్ళు ఉప్పు తప్ప అన్ని తెస్తారు. కానీ మనం ఈ కోడికి రెండు సార్లు మసాలాలు పట్టించుకోవాలి.
కానీ
సో మొదటిసారి ఉప్పు వేయకపోయినా రెండోసారి అయినా మనం ఉప్పు వేసుకుందాం, మీరు మాత్రం ఫస్ట్ సారి వేసేసుకోండి. సో ముందుగా ఇలా నిమ్మకాయ రసం పిండేసుకోవాలి. నిమ్మకాయ పిండేసుకున్నాక మసాలా అంతా కొంచెం పొడి పొడిగానే కలుపుకొని మనం పెట్టిన కాట్లు అంతటికి లోపలగా పోయేట్టుగా మసాలా అంతా నింపేసుకోవాలి.
నిమ్మకాయ
మసాలాలంతా ఇట్లా పట్టించేసినాక ఒక పది పదిహేను నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి మసాలా కలుపుకోవాలి. ఇప్పుడు రెండోసారి మసాలాలో మొత్తం ఉప్పు, మిరపొడి, ధనియాల పొడి, గరం మసాలా, సాల్టు, అల్లం పేస్టు, మొత్తం ఎన్నైతే రకాల మసాలాలు ఉంటాయో మొత్తం అన్ని మసాలాలు వేసుకొని ఆ మసాలాలో మొత్తం నీళ్లు వేయకోకుండా మొత్తం నిమ్మకాయ రసం వేసి కలిపేసుకోవాలి.
మొత్తానికైతే ఉప్పు అయితే ఇప్పుడు తీసుకొని వచ్చినారు. మీరు మాత్రం ఉప్పు మర్చిపోకుండా ముందే తెచ్చుకుని ముందే వేసుకోండి.
మసాలా మాత్రం బాగా ఇలా స్పైసీగా మెత్తగా కలిపేసుకోవాలి.
ముందుగా
కానీ ఒకసారి మసాలా పట్టించి దానికి రెస్ట్ ఇచ్చినాం కదా, ఇంకా రెస్ట్ ఇచ్చింది చాలు. ఇంకా దాన్ని తీసుకొని ఇప్పుడు బాగా మెత్తగా కలిపిన మసాలాను దానికి పట్టించేసేయాలి.
Massage massage
తైలా మసాజ్.
కోడికి కూడా మసాజ్ చేయడం చూసారా? ఇదో ఇదే మసాజ్.
మసాలా చూసినారు కదా కోడికి ఎంత బాగా పట్టుకునిందో. సో అంత గట్టిగా బాగా కలుపుకుంటే బాగా మసాలా పట్టేస్తుంది. సో అయినా అంతటితో వదిలేయకూడదు, ఉన్న మసాలాను కూడా తీసుకుని బాగా ఒక పది నిమిషాల వరకు దానికి బాగా మసాజ్ చేయాలి.
ఎక్కడమే
చూసినారా కోడికి బాగా మసాజ్ చేసే లోపు కోడి ఎలా తయారైందో, అందంగా తయారైంది కదా. కోడిని మాత్రం కాల్చకముందే నోరు ఊరిపోతుంది. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి చెప్పండి.
మనకు
ఒక కట్టె కావాలి, ఆ కట్టె కోసం మనోడు చెట్టు ఎక్కినాడు.
ఒరే ఒరే నన్ను కొడతావేంద్రా?
ఇంకా కోడికి మసాలా పట్టించేసినాక ఇంకా దానికి మళ్ళీ ఇంకొకసారి రెస్ట్ ఇచ్చేసి ఆ రెస్ట్ తీసుకునే లోపు మనం ఒక గుంతలో వేసుకోవాలి. ఎందుకు దాన్ని బూడ్చడానికి అనుకున్నారు, బూడ్చడానికి కాదు, దాన్ని బాగా కాల్చడానికి. అది ఎలా కాలుస్తామో చూడండి ఒకసారి. ఇట్లా ఒక నాలుగైదు టేకాకులు తీసుకునేసి మనం గుంతలో ఉడంగా ఆ గుంతలో ఇట్లా పరిసేసుకోవాలి బాగా. ఇంకా మా దగ్గర అరిటాకు ఉంది, అరిటాకు కూడా పెట్టేశాను. ఎందుకని ఆకులు పెడుతున్నానంటే ఇప్పుడు మనం కట్టె తీసుకున్నాగా ఆ కట్టెని దాంట్లో చెక్కేస్తాం అనమాట. ఇలాగా ఆ కట్టెని చెక్కేసి ఆ కట్టె మీద కోడి పెడతాము. సో ఆ కోడి పెట్టి అక్కట్లే రగల పెడతాం కాబట్టి మనకు మట్టి ఏం కాకూడదు కాబట్టి ఆ నాకులు పెట్టేసి అంత బాగా రెడీ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఇట్లా ఒకసారి చెక్ చేసుకోవాలి మనం పెట్టుకున్న డబ్బా కట్టెకు సరిపోతుందో లేదో కోడి పెట్టిన తర్వాత అని. ఇట్లా అన్ని రెడీ చేసుకున్నాక ఇంక కోడి కాడికి వచ్చాను. కోడికి బాగా మసాజ్ చేసినాం కాబట్టి బాగా నిద్రపోతుంది. ఇంకా దాన్ని నిద్ర లేపాలి ఇప్పుడు. పోతే ఏ మాటగా మాట మసాలా మాత్రం బీభత్సంగా పెట్టేసింది.
ఆరింది, బాగా ఆరిందా?
రా ఎత్తుకొచ్చేద్దాం రా.
నిమ్మకాయలు నిమ్మకాయలు ఏమొద్దా?
చూసినారుగా, దానికోసమే మనం కట్టె కొట్టడం, కింద ఆకులు పెట్టడం, గుంత కోయడం ఇవన్నీ అన్నమాట. సో అలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం డబ్బా రెడీ చేసుకున్నాం కదా, ఆ డబ్బాని ఇలా పెట్టేసేయాలి మొత్తం ఇంకా. సో మొత్తానికి ఇంకా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందంటే మళ్ళీ ఇట్లా తీసేసుకుని తినేసేది అనుకున్నారు. ఇప్పుడు ఓన్లీ ఇంటర్వెల్ మాత్రం, ఇప్పుడు సెకండ్ హాఫ్ మొదలైంది. ఇప్పుడు దీని చుట్టకారం కట్టలేసి ఇప్పుడు మంట పెట్టేయాలి. ఇకపోతే మా కెమెరామెన్ చోటాకే నైట్లో క్లిప్ తీసానా నేను అన్నాడు. ఇంకా నీ పనితనం నువ్వు చూపి అని చెప్పి చెప్పినాను. ఇంకా పుల్లల్లో రాయలలో కొట్టుకుంటూ వచ్చాడు కెమెరా కూడా. అన్ని పక్కన పెడితే చివరగా నా కామెంట్లలో కామెంట్ చేయమన్నా నేను ఎట్లా తీసినాను క్లిప్ అని అడగమన్నాడు. మీరు క్లిప్ చూసినారు కదా, మా వాడు డిఓపి కోసం అంటే ఒక కామెంట్ చేయండి వీడియో ఎట్లా తీసినాడు అని. మీరు కూడా అట్లే ఏమన్నా ట్రై చేశారు, కెమెరా వచ్చి ఊడిపడుతుంది బయటికి. ఇంకా మంట అయితే మొదలైంది, లోపల కోడి అయితే ఉడకడం మొదలైంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది, మొత్తం ఈ తోట అంతా చాలా బాగుంటుంది అనమాట గ్రీనరీగా. సో నాకు వర్షాకాలం అంటే చాలా ఇష్టము. ఎప్పుడు కొంచెం వానలు పడే విధంగా క్లైమేట్ ఉంటుంది కదా, ఆ క్లైమేట్ అయితే సంవత్సరం అంతా వెయిట్ చేస్తాను ఆ క్లైమేట్ కోసము. మీకు కూడా అలాంటి క్లైమేట్ బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.
థమ్స్అప్ చాలా బాగుంది. ఎవరు చేశారో కానీ బాగా చేశారు.
ఇప్పటికి మంట పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు అయింది, ఇప్పటికే బాగా ఉడికిపోయింటది. అయినా ఇంకా బాగా ఉడకాలని చెప్పేసి చుట్టుకారం అగ్గి వేసేస్తున్నాం పైనంతా. ఇప్పటికే బాగా ఉడికిపోయింటది. ఇంకా కోడిని బయటికి తీయాలి కాబట్టి అక్కడ బూడిదంతా ఉంటుంది కదా, అదంతా పక్కకి వెళ్ళడానికి అలా ఊపేస్తున్నాను.
నన్ను దిగో డబ్బా.
అంతగాని ఎదురు చూసే మొత్తానికైతే మన క్లైమాక్స్ వచ్చేసింది. మన హీరో వచ్చేసినాడు, ఎలివేషన్ గట్టిగా ఇద్దాం. ఇంకా ఇంకా కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ వేసుకోండి వెనకాల. ఇంకా కోడి అయితే the best గా కాలింది, చాలా బాగుంది. చూసారు కదా మీరే మొత్తం ఎలా ఉన్నదో. ఆ డబ్బా ఎప్పుడైతే పైకి తీసినామో ఆ తందూరి స్మెల్ ఉంటది కదా, అది ఒక్కసారిగా వచ్చింది. ఆ స్మెల్ అయితే చాలా బాగుంది. అది చూసిన వెంటనే నాకైతే ఒకటి అనిపించింది, ఆ స్మెల్కు ఆ టేస్ట్కి ఇప్పుడు మేము నలగరమే కాకుండా మీరు అందరూ కూడా ఉంటే చాలా బాగుండు, అందరం కలిసి తిందుము అనేలా ఉంది. ఎందుకంటే టేస్ట్ అంత బాగుందన్నమాట. సో ఈసారి ఖచ్చితంగా మనందరం అయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు అందరం కలిసి తిందాము, ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా అనుకుంటాను.
ఫైనల్లీ ఫైనల్ టేస్ట్, ఇంక నిమ్మకాయ లేకపోతే మనకు మొక్క పోదనమాట. నాకనే కాదు ఎవరికైనా కానీ లెమన్ ఆనియన్ అనేది కంపల్సరీ ఉండాల్సిందే చికెన్ అంటే. చికెన్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉన్నది, ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. లేదా మీకు తినాలనిపించినప్పుడు కామెంట్ చేయండి, మళ్ళీ మనం చేసుకుందాము ఎవరికైతే కావాలో. నాకైతే మాత్రం తినేటప్పుడు అప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా నాకు అలాగే మళ్ళీ నోరు ఊరుతుంది దాన్ని వీడియో చూసి ఎడిటింగ్ చేస్తా అంటే. మీకైతే ఎలా ఉందో నాకైతే అది తెలియట్లేదు, మీకు నచ్చిందో లేదో మీరే చెప్పాలి.
Super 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 super.
మీరైతే ఏమో కానీ నేనైతే మీ అందరిని మిస్ అవుతున్నా. ఖచ్చితంగా అందరం కలిసి అయితే ఒక నాకు ఇలా చేసినప్పుడు తినాలనిపిస్తుంది అందరితో కలిసి. సో ఖచ్చితంగా అంత వీలైతే తొందరగా మనం అందరం కలిసి చేసుకుని తిందాం ఒకరోజు.
సో మాతో పాటు మన సబ్స్క్రైబర్ కూడా ఒక అతను వచ్చినాడు. సో కామెంట్ చేసినాడు అనమాట, ఈసారి వెళ్తే మాకు చెప్పండి బ్రో నేను వస్తాను. సరే అని చెప్పి తొడుగు వచ్చినాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కెమెరా కనపడను బ్రో, నాకు సిగ్గు బ్రో అని ఏదో కెమెరా ముందుకైతే రాలేదు. సరే కనపడపోతే వచ్చింది తినడానికే కదా అని చెప్పి తినని చెప్పేసి అతను కూడా ఇచ్చామన్నమాట. వీళ్ళు మన సబ్స్క్రైబర్సే, వస్తున్నాం వస్తున్నాం అని చెప్పి లేట్గా వచ్చినారు.
అయితే మొత్తం తినేసాము. తొందర రాండి అని చెప్పి పర్మిషన్ అయితే లేట్గా వచ్చింది.
సో ఆఖరికి సగం కూడా అయిపోయినాక వచ్చినారు, సగం మిగిలింది అది తింటున్నారు.
కానీ చివరికి మిగిలింది. మనోళ్ళు వచ్చిన సమయానికి అదృష్టవంతులు ఒక రవ్వ.
ఈ ముక్క
సో తిన్నా.
పండుగ.
సో ఎట్లుంది తిని చెప్పండి ఒక రవ్వ ఎట్లుందో. నాకే వినపడలే, ఆడికే వినపడుతుంది అది.
సూపర్. మళ్ళా రావాలి ఇంకోసారి, మీరు కూడా వచ్చే అందరం తినొచ్చు.
సూపర్.
అది మీరు కూడా అంటే వచ్చేయండి. అయితే కొంచెం తొందర రండి, ఇలా లేట్గా రాకండి.
సో అదే అండి, ఈసారి వీడియోకి అయితే ఖచ్చితంగా మీరు కూడా రావాలి. ఎవరెవరు వస్తారో కామెంట్ చేయండి, ఈసారి అందరం కలిసి తిందాము. మీరు మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోకండి. రేపటి కోసం మన కోసం. Bye bye.